యేసు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ పరిశుద్ధ వివాహమును ఎంతో ఘనముగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జరిగించిన విధానం బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. భూమి మీద ఈ యొక్క వివాహ వ్యవస్థ ద్వారా పరలోకంలో ఒక దినాన్ని మేమందరం కూడా ఆ యొక్క మహోత్సవంకు సిద్ధపరచబడటానికి ముంగుర్తుగా ఈ భూమి మీద మీరు సిద్ధపరిచిన వివాహాన్ని బట్టి మేము స్తుతిస్తూ ఉన్నాము. ఈ నూతన వధువరులు ఇరువురిని కూడా ఒక కుటుంబంగా ఈ దినాన్ని మీరు కట్టడానికి సువార్తరాజయ్య గారి ద్వారా మీరు జరిగించిన ప్రత్యేకమైనటువంటి కార్యములు బట్టి మేము స్తుతిస్తూ ఉన్నాం. ఇరు పక్షాల కుటుంబ సభ్యులను, కూడవచ్చిన బంధువులను, రక్త సంబంధికులను, స్నేహితులను, చేరువచ్చినటువంటి ప్రజలందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తూ మీరు దీవించండి. అయ్యా, కానా వివాహంలో మీరు ఉండుట చేత ఎంత అద్భుతంగా లోటు తీర్చబడిందో ఆ రీతిగా అయ్యా, ఈ యొక్క వివాహంలో మీరు ఉన్నదాన్ని బట్టి సమృద్ధిగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా జరిగించిన దాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఒక ఆదర్శమైన, దీవెనకరమైన కుటుంబంగా అకుల ప్రిస్కిల్లాల వలె కుటుంబం ఆశీర్వదించబడినట్టుగా మీరు దీవించమని, కూడి వచ్చిన వారిని ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాం తండ్రి.